Hello, hi, welcome all the competitive warriors and would be. This is your Kiran Kodumuru. Yes, ఎట్టకేలకైతే APDSC notification రావడం జరిగింది. సో యాక్చువల్గా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే మీకు అందరికైతే సారీ చెప్తున్నాను, ఎందుకంటే నేను యాక్చువల్గా I was in non local అండి. సో నేను ఒక చిన్న మ్యారేజ్ ఉంటే వెళ్ళాను. సో లేదంటే నేను కంపల్సరీ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చి ఉండేవాడిని. బట్ అయినప్పటికీ కూడా నాకేంటంటే ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయి, కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయండి. నోటిఫికేషన్ రిలీజ్ అయిన దగ్గర నుండి కంటిన్యూస్గా వస్తున్నాయి. నేను డ్రైవింగ్లో ఉన్నా మాట్లాడుతున్నా, ఎక్కడున్నా మాట్లాడుతూనే ఉన్నాను కంటిన్యూస్గా. సో యాక్చువల్గా నేను ఇప్పుడు జస్ట్ ఇంతకుముందు రీచ్ అయ్యానండి. సో మీరు టైం చూడొచ్చు, it's night 1:25 అవుతుందండి. సో ఎందుకు ఈ టైంలో నేను వీడియో చేస్తున్నానంటే నాకు వచ్చిన మోస్ట్ ఆఫ్ the కాల్స్లో ఏంటంటే, సార్ 45 డేసే టైం ఉంది, 45 డేసే టైం ఉంది, 45 డేసే టైం ఉంది. సో అసలు డిఎస్సి నోటిఫికేషన్ కంటే అసలు 45 డేస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. సో దీంతో ఎక్కువ ఫోబియా, సో అసలు గందరగోళంలోనే అవుతున్నారు. చదివిన వాళ్ళు అక్కడికే, చదవని వాళ్ళు అక్కడికే, సిలబస్ కొంత కంప్లీట్ అయినా అక్కడికే. సో అందరూ అసలు యాక్చువల్గా అస్సలు చదవని వాళ్ళు భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే 45 డేస్లో చేసేది ఏం లేదు. సో పూర్తిగా కంప్లీట్ అయిన వాళ్ళు కూడా భయపడాల్సిన పని లేదు, ఆల్రెడీ వాళ్ళు ఇయర్స్ నుండి చదువుతున్నారు. అయినప్పటికీ కూడా 45 డేస్ అనేటువంటి వర్డ్ని చూసి భయపడుతున్నారండి. ఎవరిక్కడ భయపడదంటే మ్యాక్సిమం 70 to 80% అలా కంప్లీట్ చేసిన వాళ్ళు సిలబస్ కంప్లీట్ అవుతుందా లేదా అనే విషయంలో మాత్రమే భయపడాలి. కానీ నాకు వచ్చిన ప్రతి కాల్లో కూడా ఈ 45 డేస్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తారండి. సో 100% జాబ్ వస్తుంది అనుకునే వాళ్ళు కూడా దీనిపైన ఫోకస్ చేసి భయపడుతున్నారు. సో మీరు ఇలా ఫోబియా గురైతే ఇంకా అసలు చదివేది ఏముండదండి, కంప్లీట్గా డిస్ట్రాక్ట్ కావడం తప్పితే ఏముండదు. సో కాబట్టి నేను చెప్పేది అభ్యర్థులకు ఏంటంటే 45 డేస్ ఫోబియా ఏదైతే ఉందో ఈ వీడియో చూసిన తర్వాత మీరు 100% కామ్ డౌన్ అవుతారు, అంతవరకు అయితే గ్యారంటీ ఇస్తానండి. ఈ 45 డేస్ మీ వెంట మీ వెన్నంటే ఉంటాను, గుర్తుపెట్టుకోండి. నేనున్నాను, భయపడకండి, that's it. మిమ్మల్ని గైడ్ చేస్తాను 100%. ఈ 45 డేస్ ఎలా ఉండాలి, ప్రతి ఒక్క రోజు ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏం చదవాలి, ఎవ్రీథింగ్ కూడా మీకు గైడ్ చేస్తాను. ఈ వీడియోలో మాత్రం మీ 45 డేస్కి ఉండేటువంటి ఫియర్ని 100% తీసేస్తాను, అంతవరకు గ్యారంటీ అండి నేను. సో కాబట్టి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ 45 డేస్ ఫోబియా ఏదైతుందో ఈ ఫోబియాని కంప్లీట్గా తొలగించడానికైతే నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తాను. ప్రజెంట్ నాకైతే చాలా నిద్ర వస్తుంది. ఎనీహో నాకు ఇది చాలా ఇంపార్టెంట్ అనిపించింది.
సో చాలా చాలా అంటే చాలా చాలా వరి అవుతున్నారండి. సో అలా వరి అయితే ఉన్నది కూడా పోతుంది కాబట్టి సో ఏంటని చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ డిస్క్రిప్షన్లో అదేవిధంగా ప్లే స్టోర్లో KK Biology అనేటువంటి యాప్ అయితే అందుబాటులో ఉంటుంది, తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. దానిలో తెలంగాణ అదేవిధంగా ఏపీకి చెందినటువంటి DSC videos అనేవి ఉంటాయి. డెమో వీడియోస్ ఉంటే చూడండి ఒకసారి. డెమో వీడియోస్ చూసి సాటిస్ఫై అనిపిస్తే తప్పకుండా కోర్స్ అయితే తీసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ మోరోవర్ ఇక్కడ లెఫ్ట్లో ఎవరైతే కనపడుతున్నారో వీళ్ళు లాస్ట్ తెలంగాణ DSCలో ర్యాంక్ సాధించి జాబ్ సాధించినటువంటి మన ఛానల్ని ఫాలో అయినటువంటి అభ్యర్థులు. కేవలం మన channel, no coaching, nothing, just బ్లైండ్గా ఫాలో కావడం అండ్ జాబ్ కొట్టడం జరిగింది. Now they are enjoying. So మీరు కూడా తప్పకుండా DSC 2025 ఏపీలో ఖచ్చితంగా జాబ్ సాధించండి. మన ఛానల్ని తప్పకుండా ఫాలో కండి. అండ్ డెమో వీడియోస్ చూడండి. ఫస్ట్ డెమో వీడియోస్ చూసి సాటిస్ఫై అనిపిస్తుంది, then you can go for the course. Right now చాలా మంది అయితే ఫాలో అవుతున్నారు, చాలా సంతోషం అండి. రైట్ సెషన్లోకి అయితే వెళ్ళిపోదాము. మరి 45 డేస్ ఫోబియా తొలగించుకోవడం ఎలా? సో కామ్ డౌన్ అయిపోవడం, అదేవిధంగా 45 డేస్ ఏదైతుందో ఈ 45 డేస్ని కన్స్ట్రక్టివ్గా యూజ్ చేసుకోవడం ఎలా ఒకసారి అయితే చూడడానికి అయితే ప్రయత్నిద్దామండి. రైట్, ఒక చిన్న కామెంట్ అయితే చూద్దామండి. సతీష్ గారు thank you very much అండి. మీలో ఉన్న ఈ పరిజ్ఞానం ఫలితాల కారణం తెలంగాణ DSC ఫలితాల గురించి మాట్లాడితే ఎవరైనా ఇలా చదవాలి అలా చదవాలని పదే పదే చెప్తుంటారు, కానీ మేము చదవడంలో చేసే తప్పిదాలను చెప్పి మా బలహీనతలను బలాలుగా మార్చారన్నట్టుగా సతీష్ గారు పెట్టారు. Thank you అండి. సో నెక్స్ట్ కోటి గారు. సో కామెంట్స్ డిస్ప్లే చేయడానికి కారణం ఏంటంటే మన ఛానల్ ఎంత రిలయబుల్గా ఉంటుందో చూపించడానికి ఒక ప్రూఫ్ అండి ఇది నేను. సో ఆ కామెంట్కి ఒక 21 మంది కూడా లైక్ చేశారండి, అంటే 21 మంది దీన్ని సపోర్ట్ చేస్తున్నారు. Thank you అండి. నా టార్గెట్ కూడా అదే. సో అభ్యర్థి ఎక్కడైతే తప్పు చేస్తున్నాడో ఆ తప్పుని మనం చూపించాలి ఫస్ట్. ఇలా తప్పు చేస్తున్నారు, ఇలా తప్పు చేయకూడదు అని చూపించాలి. చూపిస్తేనే మనం రైట్ వేలో పెట్టినట్టు ఆస్పిరెంట్.
రైట్, సో కోటి గారు పెట్టారండి, గుడ్ టు సీ you, వచ్చిన తర్వాత మీ దర్శనం అరుదు అయింది సార్, జాబ్ వచ్చిన తర్వాత. Right, thank you sir for your class and motivation, Hanamkonda 5th rank. Okay అండి, thank you అండి కోటి గారు, thank you. So job వచ్చిన తర్వాత మీరు బిజీ ఉండొచ్చు, మేబీ నేను నోటిఫికేషన్ బిజీలో ఉండొచ్చు. ఎనీహో thank you అండి, thank you very much. Right, 45 days phobia మటుమాయం అంటున్నాను, ఎందుకు మటుమాయం చేస్తాం, ఎలా అవుతుందో చూద్దామండి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే అసలు మీరు ఎందుకు భయపడుతున్నారో దానిపైన క్లారిటీ తీసుకోండి. డిఎస్సి నోటిఫికేషన్ గురించి భయపడుతున్నారా, లేదంటే 45 డేస్ అనే టైంని చూసి భయపడుతున్నారు? ఇక్కడ క్లమ్జీ ఉందండి. సో నోటిఫికేషన్ అనగానే భయపడుతూ ఉంటారు కొంతమంది, 45 డేస్ గురించి భయపడుతున్నారా, నోటిఫికేషన్ అనగానే భయపడుతున్నారు. ఫస్ట్ దాని గురించి క్లారిటీ తీసుకోండి. సో ఎందుకంటే రెండింటిని క్లమ్జీ క్లమ్జీ చేయకండి, ఎందుకంటే మనం దాన్ని సాల్వ్ చేసుకోవడానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఫస్ట్ ఆ క్వశ్చన్ చేసుకోండి, మీరు ఫస్ట్ ఆ క్వశ్చన్ చేసుకోండి, అసలు నేను ఎందుకు భయపడుతాను, నోటిఫికేషన్ అని భయపడుతున్నానా లేకుంటే 45 డేస్ గురించి భయపడుతున్నా? సో దానికి ఫస్ట్ మీరు క్వశ్చన్ చేసుకోండి మీకు మీరు. రైట్, సో అసలు ఫస్ట్ ఆ భయానికి కారణం ఏంటో కనుక్కోవడానికి ప్రయత్నిస్తే దాన్ని సాల్వ్ చేసుకోవడానికి అయితే చేయొచ్చండి ఈజీగా. రైట్, ఇక్కడ ఫస్ట్ దానికి ఏంటి, నోటిఫికేషన్ గురించి భయపడుతున్నారు ఏంటి అని. సో మీకు ఒక గంట టైం వేస్ట్ అయినా పర్లేదండి, నేను చెప్తున్నాను, ఫస్ట్ దానిపైన క్లారిటీ తీసుకోండి. సో నోటిఫికేషన్ అని భయపడే వాళ్ళు ఇప్పుడు కాదండి, ఇంకో 3 నెలల తర్వాత వచ్చినా కంపల్సరీ భయపడతారు. మరి 45 డేస్కి టైం ఉంది అన్నందుకు దీనికి భయపడుతున్నారు, దీని నుంచి క్లారిటీ తీసుకోవడానికి ప్రయత్నించారు. రైట్, ఇంకొకటి ఏంటంటే అభ్యర్థులు అనవసరంగా కంగారు పడక, ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషన్ ఇప్పటికిప్పుడు ఇచ్చింది కాదు కదండి. సో అది కొన్ని సంవత్సరాల నుండి నానుతుంది, 2018 నుండి ఇది కంటిన్యూషన్గా వస్తూ ఉన్నది. ఓకేనా? సో కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి ప్రాసెస్ ఇది కాదు, అంటే ఇది ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది అన్నట్టుగా మనం మెంటల్లీ ప్రిపేర్ అయి ఉంటాం. సో ఆ ప్రిపరేషన్ ఎంత స్ట్రెంగ్త్గా, ఎంత స్ట్రాంగ్గా ఉందో ఆ స్ట్రెంగ్త్ని అలా కంటిన్యూ చేయండి. సో కాబట్టి మనకు భయం అనేది పోతూ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు అన్నెసెసరీగా 45 డేసే ఉందని ప్రతిరోజు టెన్షన్ పడ్డారనుకోండి, ప్రతిరోజు. సో నాకు తెలిసి నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా, సో నిన్న 28th రోజు రిలీజ్ అయింది కాబట్టి ఆ రిలీజ్ అయిన మూమెంట్ నుండి కంపల్సరీ టెన్షన్ పడుతూనే ఉన్నారు. ఒకటి దృష్టిలో పెట్టుకొని టెన్షన్ పడడం వల్ల రోజులు పెరగవు, కానీ గంటలు మాత్రం మీకు తరిగిపోతాయి. మీ ముందున్నటువంటి ప్రీషియస్ అవర్స్, గోల్డెన్ అవర్స్ ఏవైతే ఉంటే అన్నీ కూడా పోతాయి అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి 45 డేస్ టెన్షన్ అనేది తీసేయండి. అండ్ మోర్ ఎవర్ ఇంకా సో అధికంగా ఒత్తిడి గురైనప్పుడు ఏమవుతుందంటే మెదడులో ఉండేటువంటి న్యూరాన్స్ ఏవైతే న్యూరాన్స్ పనిచేయవండి. న్యూరాన్స్ మధ్య లింకులు ఉంటేనే మెమరీ ఉంటుంది. ఆ న్యూరాన్స్ మధ్య లింకులు కట్ అయితే అనేటువంటి విషయాన్ని మీరు గమనంలో ఉంచుకోండి. సో కాబట్టి 45 డేస్ అనేటువంటి విషయాన్ని మీ కంప్లీట్గా మీ బ్రెయిన్ నుంచి తీసేయండి.
సో ఓన్లీ మీకు మాత్రమే కాదు కదా. సో 10 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నా, 6 నెలల నుంచి ప్రిపేర్ అవుతున్నా అందరికీ కూడా వచ్చే 45 డేసే. కాబట్టి వాళ్ళకి 45 డేస్, నాకు కూడా 45 డేస్ ఉన్నాయి. నేను ఎంత పోటీ పడుతున్నా వాళ్ళంతే పోటీ పడతారు, వాళ్ళెంత చదువుతారు నేను అంతేనే చదువుతాను. సో అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి, గమనంలో ఉంచుకోండి. అందరికీ కూడా 45 డేసే తప్ప మీకు ఒకటే 45 డేస్ కావు. అదేవిధంగా ఈ 45 డేస్ అనేటువంటి ఒక కాన్సెప్ట్, ఈ ఫోబియాని మైండ్లో పెట్టుకుంటే కొన్ని నెలల తరబడి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారండి, కొన్ని సంవత్సరాల తరబడి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. సో లాస్ట్ DSC రాసాం, అంతకుముందు DSC రాసాం, మిస్ అయిపోయింది. సో అలా కాకుండా ఫ్రెషర్స్ కూడా ఒక 1 ఇయర్ నుండి 2 ఇయర్స్ నుండి ప్రిపేర్ అయితే వాళ్ళు ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. సో మరి 45 డేస్ సడన్గా స్క్రీన్ మీదకి రాగానే దీన్ని మైండ్లో పెట్టుకున్నారనుకోండి, ఎన్ని రోజులు ఎంతో కష్టపడి ఉంటారు కదా, ఎన్ని రోజులు ఎంతో కష్టపడ్డారు, ఈ కష్టం మొత్తం కూడా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది అనేది ఖచ్చితంగా మీ బ్రెయిన్లో పెట్టుకోండి. సో ఎన్ని రోజులు కష్టపడ్డాను, ఈ 45 డేస్ ఫోబియా ఎందుకు నాకు, కష్టపడుతున్నాను కదా, నా ప్రిపరేషన్ బాగానే ఉంది, ఇదే కంటిన్యూ చేస్తాను. ఈ 45 డేస్ ఈ యొక్క డిజిట్ని చూసి ఎందుకు భయపడ్డా? సో భయపడకండి. సో మీరు ఏదైతే ప్రిపరేషన్ ఉందో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. 45 డేస్ను బ్రెయిన్ నుంచి తీసేయండి. సో బ్రెయిన్లో పెట్టుకున్నారంటే ఇన్ని రోజులు పడినటువంటి కష్టం మొత్తం కూడా వృధా అవుతుంది. రైట్. యాక్చువల్గా ఈ 45 డేస్ అనగానే ఫస్ట్ టెన్షన్ పడే వాళ్ళు ఎవరు అంటే, ఎవరైతే సిలబస్ని 50 నుండి 80% మాత్రం పూర్తి చేసిన వారు ఉంటారే వాళ్ళు మాత్రం టెన్షన్ పడతారండి. 100% వాళ్ళే టెన్షన్ పడతారు. ఎందుకంటే ఉన్నటువంటి 45 డేస్లో రిమైనింగ్ సిలబస్ కంప్లీట్ కావాలి, అదే రకంగా రివిజన్ చేయాలి, రివిజన్ లేకుండా జాబ్ రాదు. సో కాబట్టి కంపల్సరీ ఈ యొక్క సిలబస్ ఇన్కంప్లీట్ అంటే 50 to 80% incomplete అంటే పూర్తిగా ముట్టుకోని వారు కాదు. సో ఇన్కంప్లీట్ ఉన్న వాళ్ళు మాత్రమే భయపడతారు. సో ఎవరైతే ఈ యొక్క 40 are really ఒక 80% వరకు కంప్లీట్ చేస్తారో, సో వాళ్ళు ఎలా కంప్లీట్ చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది 45 డేస్లో కూడా ఫర్దర్గా చెప్తాను. సో ప్రజెంట్ వాళ్ళు మాత్రమే టెన్షన్ పడే జోన్లో ఉంటారు నాకు తెలిసినంత వరకు. సో పూర్తిగా సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా ఈ 45 డేస్ అంటే టెన్షన్ పడ్డారనుకోండి, ఇక వాళ్ళకంటే మించిన తెలివి తక్కువ వాళ్ళు లేరని చెప్పుకోవచ్చు. పూర్తిగా కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారు నాకు తెలిసి. సో ఆల్రెడీ చాలామంది రివిజన్ చేసే వాళ్ళు ఉన్నారు. సో మన టెస్ట్ సిరీస్ రాస్తూ ఉన్నారు, చాలామందికి బాగా మంచి మార్కులు వస్తున్నాయండి. సో వాళ్ళు టెన్షన్ పడకండి, అన్నెసెసరీ. కంప్లీట్గా పూర్తి చేసిన వాళ్ళు ఎప్పుడు నేను ఎగ్జామ్ రాస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఆతృతతో ఉండండి, ఒక యాంగ్జైటీతో ఉండండి, అంతే తప్ప వాళ్ళు కూడా సిలబస్ కంప్లీట్ చేయని వాళ్ళలాగా టెన్షన్ పడ్డారనుకోండి, మీరు రేస్లో ఎక్కడో ఎక్కడో ఉంటారండి, ఎక్కడికో వెళ్ళిపోతారు. సో కాబట్టి ఎవరైతే పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తారో వాళ్ళు టెన్షన్ పడకండి.
ఇంకొకరు ఏంటంటే ఇంకెవరు ఉండారంటే కూల్గా ఉండొచ్చు అంటే అస్సలు కూడా మొదలు పెట్టరండి. సో ఇప్పుడు నోటిఫికేషన్, ఈరోజు నోటిఫికేషన్ వచ్చింది కదా, రైట్, ఇప్పటి నుండి నేను స్టార్ట్ చేస్తాను వాళ్ళకు ఒంట్లో భయం ఉండదు. ఎందుకు భయం ఉండదంటే వాళ్ళు జాబ్ కొట్టలేరండి. ఈ 45 డేస్లో నేను ఇప్పుడు స్టార్ట్ చేసి ఓనమాలు నేర్చుకొని దాన్ని మొత్తం కంప్లీట్ చేసేసి మళ్ళీ రివిజన్ చేసుకొని నేను జాబ్ కొడతా అంటే it's impossible, highly impossible, నేను చెప్తున్నాను కదా. సో నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే అస్సలు చదవని వాళ్ళని వదిలిపెట్టేసండి. సో అది ఇంకా అది చాలా కష్టమైన పని ఇన్ కేస్ 45 డేస్లో ఎగ్జామ్ అయితే మాత్రం. సో కొంతమంది ఏమైనా ఉంటుండొచ్చు, అల్టిమేట్గా మేబీ ఒక 1% ఉండొచ్చు, 45 డేస్లో జాబ్ కొట్టే వాళ్ళు ఉంటారు, చెప్పలేం. అల్టిమేట్గా ఎక్స్ట్రాడినరీ పీపుల్ ఉంటే చెప్పలేం. సో ఎవరైతే పూర్తిగా సిలబస్ కంప్లీట్ చేస్తారో నేను వాళ్ళని చేసే రిక్వెస్ట్ ఏంటంటే 45 డేస్ని మైండ్లో తీసేయండి. ఎందుకంటే మీరు సంవత్సరాల నుండి చదువుతున్నారు, మీరు పర్ఫెక్ట్గా ఉన్నారు, మీరు రివిజన్ చేస్తారు ఆల్రెడీ. సో కాబట్టి ఆ టెన్షన్ అసలు 45 డేస్ని మైండ్లో తీసేయండి. సో మరి నేను వీళ్ళ గురించి చెప్తున్నాననేసి ఆల్రెడీ 50-80% ఎవరైనా కంప్లీట్ చేస్తారో వాళ్ళు టెన్షన్ పడకండి. సో సార్ ఆల్రెడీ పూర్తిగా సిలబస్ కంప్లీట్ చేసిన పర్ఫెక్ట్ ఉన్నా చెప్తున్నారే, సో మేము వాళ్ళతో కంపీట్ కాదు, రైట్. కంపీట్ కాగలుగుతున్న మ్యాటర్ అసలు మన మైండ్లో ఉండొద్దండి. మనం రేస్లోకి వచ్చామా, ఉరుకుతున్నామా, that's it, అంతే. సో కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎప్పుడు వచ్చాము కాదండి, ఎప్పుడు జాబ్ కొట్టాం, గ్రేట్, that's it, అంతే. గ్రేట్ ఏంటంటే జాబ్ అల్టిమేట్గా కొట్టేసాం, ఫైనల్గా మనం జాబ్ కొట్టామా లేదా అది మన ఎయిమ్ అనమాట. సో కాబట్టి ఏంటంటే ఇక్కడ నిజంగా మీరు 45 డేస్ అనగానే సిలబస్ కంప్లీట్ చేయగలమా, మిగిలినటువంటి సిలబస్ని పూర్తి స్థాయిలో పర్ఫెక్ట్గా కంప్లీట్ చేస్తామా లేదా అనేది ఫస్ట్ డౌట్, దాంతో టెన్షన్ మొదలవుతుంటుంది. సో మరి ఇలా రియలీ ఒక 50 to 80% ఏవైతే కంప్లీట్ చేశారో సిలబస్ అండ్ రిమైనింగ్ ఏదైతే ఉంటుందో వాళ్ళ భయం పోవడానికి నేను చెప్తానండి కొన్ని. సో ఆ సూచనలు పాటిస్తూ ఉండండి, ఖచ్చితంగా మీ మైండ్లో నుంచి 45 డేస్ని తీసేయండి. రోజులో కనీసం 12 నుండి 14 గంటలు చదివి తీరాల్సిందండి, తప్పదు, ఇంకా మీకు ఆల్టర్నేట్ లేదు. సో సిలబస్ పెండింగ్ ఉందంటే ఖచ్చితంగా, సో నేను 6 గంటలు చదవను సార్, 8 గంటలు చదవను, 10 గంటలు, అది వదిలిపెట్టేసండి ఇప్పటివరకు. ఎందుకంటే మనకు టార్గెట్ లేదు కాబట్టి, ఇలా టార్గెట్ 45 డేస్ లేదు కాబట్టి మీరు ఏదో ఆడుతూ పాడుతూ చదివి ఉంటారు, ఒక 6 గంటలు 8 గంటలు చదివి ఉంటారు. సో అవన్నీ తీసేయండి. ఎవరైతే సిలబస్ కంప్లీట్ కాలేదనుకో వాళ్ళే టెన్షన్ పడతారు, 100% వాళ్ళే పడేది. వాళ్ళు ఖచ్చితంగా, నేను చెప్తున్నాను, ఖచ్చితంగా 12 నుండి 14 గంటలు చదివి తీరాల్సిందే, అంతే. ఇంకా మీకు ఆల్టర్నేట్ లేదు, చదవాల్సిందే. అప్పుడే మనకి టెన్షన్ ఫ్రీ అవుతామండి, గుర్తుపెట్టుకోండి. 12 నుండి 14 గంటలు చదవాలి ఖచ్చితంగా, 6 గంటలు పడుకోండి. సో ఖచ్చితంగా 6 గంటలు పడుకోండి. పడుకున్న తర్వాత మిగిలినటువంటి టైం ఏదైతే, సో మిగిలినటువంటి పనులు ఏమైనా చాలా ర్యాపిడ్గా చాలా ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో చేసేసుకొని మీరు 12-14 గంటలు చదవాలి. సో అది ఒకటి కంపల్సరీ టెన్షన్ పోవాలంటే అండ్ సిలబస్ పూర్తి కావాలంటే. అండ్ వేగంగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి.
సో మీకు ఇప్పటి వరకు కూడా DSC notification వస్తుందా రాలేదా, వస్తే ఏమవుతుంది, ఎన్ని రోజులు ఉంటాయో తెలియదు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళ గురించి మాట్లాడలేదు. ఎవరైతే తక్కువ శాతం సిలబస్ కంప్లీట్ చేశారో అండ్ రిమైనింగ్ ఏదైతే 20 to 30% ఉంటుందో మీరు ఈ సమయాన్ని దృష్టిలో పెట్టుకోండి, 45 డేస్ దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ వేగవంతం చేయాల్సి ఉంటుంది. వేగంగా చదవడము, వేగంగా అర్థం చేసుకోవడం, వేగంగా రివిజన్ చేయడం, ఇలాంటివన్నీ స్పీడప్ చేయాల్సి ఉంటుందండి. స్పీడప్ చేస్తేనే మీకు ఈ 45 డేస్ టెన్షన్ అనేది పోతుంది. ఎందుకంటే మేము డైలీ టార్గెట్ పెట్టుకోండి, ప్రతి ఒక్క డేలో ఇది చదవాలి నేను, సో ఇది చదివితేనే నేను కంప్లీట్గా రేస్లో ఉంటానన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. కంపల్సరీ ఆ రోజు పర్టికులర్ డేలో పెట్టుకున్నటువంటి టార్గెట్ ఏదో అది చదవండి. అవసరం అనుకుంటే నెక్స్ట్ డే టార్గెట్ ఏదో అది కూడా చదవండి. అప్పుడు అల్టిమేట్గా మీరే కూల్ డౌన్ అయిపోతారండి. ఎస్, నాకు 20% సిలబస్ ఉంది, ఎస్ ఈరోజు ఇంత కంప్లీట్ చేస్తాను, రేపు ఇంత కంప్లీట్ చేస్తాను, సో అనేటువంటి ఒక కాన్ఫిడెంట్గా ఉన్నారనుకోండి, మీరు అల్టిమేట్గా టెన్షన్ లెవెల్స్ అనేవి పడిపోతుంటాయి, మీరు కామ్ డౌన్ అయిపోతూ ఉంటారు. అండ్ ఇంకా మీరు మేజర్గా చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఏదైతే సిలబస్ కంప్లీట్ చేశారో, ఓకేనా, జిగ్జాగ్గా కంప్లీట్ చేసి ఉన్నట్లయితే ఇబ్బంది పడతారు. మీరు ఫస్ట్ ఫోకస్ చేయాల్సింది ఎక్కడ, ఎస్జిటి వాళ్ళు కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కానివ్వండి, కంపల్సరీ మీరు ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ కంటెంట్ పైన ఫోకస్ చేయండి అండ్ then methodology పైన ఫోకస్ చేయండి. మీకు 80 మార్క్స్లో దాదాపుగా కాదండి 60 మార్కులు మీకు కంటెంట్ మెథడాలజీనే ఉంటుంది కదా, 60 మార్కులు కంటెంట్, ఈవెన్ ఎస్జిటి వాళ్ళకి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కావచ్చు. మరి దాదాపుగా ఈ 80 మార్కులు 60 మార్కులు అంటే ఎంత శాతం మార్కులు ఉన్నాయండి ఇక్కడ కాంటెంట్ మెథడాలజీకి? 75% మీకు కాంటెంట్ మెథడాలజీ మీ జాబ్ని డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టర్ ఇది గుర్తుపెట్టుకోండి. మొన్న తెలంగాణలో జాబ్ సాధించిన వాళ్ళు కూడా తెలంగాణలో 44 మార్క్స్ కాంటెంట్ అండి, ఏపీలో వచ్చేసి 40 మార్క్సే. సో ఈ 44 మార్క్స్లో దాదాపుగా 40+ స్కోర్ చేసిన వాళ్ళే రేస్లో ఉన్నారు తెలంగాణలో, తెలంగాణ డిఎస్సిలో జాబ్ కొట్టారు. సో నేను చెప్పేది ఏంటంటే ఏపీడిఎస్సిలో కూడా సేమ్ ఫార్ములా, అక్కడ ఇంక ఫార్ములాలో ఏం తేడా ఉండదు. ఏంటి, ఖచ్చితంగా మీరు కాంటెంట్ మెథడాలజీ ఇక్కడే మీకు దాదాపుగా 75 మార్క్స్ కవర్ అవుతాయి. కాబట్టి మీరు కంప్లీట్ చేసినటువంటి సిలబస్లో ఈ యొక్క కంటెంట్ అండ్ మెథడాలజీ ఉందా లేదా చెక్ చేసుకోండి ఫస్ట్. లేదు సార్ నేను పిఐ చదివాను, లేదు నేను జీకే కరెంట్ అఫైర్స్ చదివాను, లేదు ఎడ్యుకేషనల్ సైకాలజీ చదివాను, సో నాకు ఇంకా కాంటెంట్ మిగిలిపోయింది, మెథడాలజీ మిగిలిపోయింది అన్న సందర్భంలో వాటిని అన్నింటినీ పక్కకు పెట్టేసేయండి, కాసేపు పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే మీరు ఎంత కష్టపడ్డా దీంతో కంప్లీట్ కాలేరు కదా, ఇన్ని మార్కులు లేవు కదా దేనికి కూడా. సో కాబట్టి ఫస్ట్ మీరు కంప్లీట్ చేయాల్సింది ఏంటంటే కాంటెంట్ కంప్లీట్ చేయండి, కాంటెంట్ కంప్లీట్ చేయండి అండ్ then method complete చేయండి, మెథడ్ కంప్లీట్ చేయండి. ఫస్ట్ ఇవి రెండు పూర్తి అయ్యేటట్టు చూసుకోండి. మిగిలినటువంటి 45 డేస్లో మీకేమైనా పెండింగ్ కాంటెంట్లో కానీ మెథడ్లో కానీ ఏమైనా పెండింగ్ ఉన్నాయా ఫస్ట్ దానిపైన ఫోకస్ చేసి అది కంప్లీట్ చేసేయండి ఫస్ట్, అండ్ then next వేరే వాటికి స్విచ్ అనకండి.
అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఇవి కంప్లీట్ చేసినప్పటికీ కూడా, సే ఫర్ ఎగ్జాంపుల్ మనకు 45 డేస్ ఉన్నాయి. 45 డేస్లో ఫస్ట్ ఒక 15 డేస్లో నాకు మిగిలిపోయినటువంటి కంటెంట్ మెథడాలజీ మొత్తం కూడా కంప్లీట్ చేశాను సార్, 15 డేస్లో కంప్లీట్. వదిలిపెట్టేయాలా? వదిలిపెట్టకండి. 15 డేస్లో మీకు మెథడాలజీ కంటెంట్ కంప్లీట్ అయిపోయినా రిమైనింగ్ ఈ 30 డేస్ ఉన్నాయి కదా, 45 డేస్లో 30 డేస్ ఉన్నాయి కదా, ఈ 30 డేస్లో మిగిలినటువంటి సబ్జెక్ట్స్ చదువుతూ ఉంటారు. పిఏనో ఎడ్యుకేషన్ సైకాలజీ లేకుంటే సమ్ అదర్ ఇంకేదో జీకే కరెంట్ అఫైర్స్ ఏదో చదువుతూ ఉంటారు. చదివినప్పటికీ కూడా మీరు కంటెంట్ని మెథడాలజీని కంపల్సరీ డైలీ రివిజన్లో పెట్టుకోండి. మీ కంటెంట్ మెథడాలజీ అయినప్పటికీ కూడా డైలీ రివిజన్లో కంపల్సరీ మిగిలినటువంటి సబ్జెక్ట్స్ చదువుతూ డైలీ రివిజన్లో కంటెంట్ని మెథడాలజీ కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకోండి. మన యొక్క జాబ్ని డిసైడ్ చేసేటువంటి అంశం ఏంటంటే కంటెంట్ మెథడాలజీ కాబట్టి ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్ చదువుకుంటూ కూడా ప్రతి ఒక్క రోజు మీరు కంటెంట్ మెథడాలజీ చదవండి. చదివితే మీరు టెన్షన్ ఫ్రీగా ఉంటారనమాట. కంపల్సరీ ఆ పని చేయండి. సో లేదంటే మళ్ళీ అక్కడ మనకు మార్క్స్ మిస్ అయ్యంటే మీకు ఖచ్చితంగా జాబ్ అనేది మిస్ అవుతుందండి. అండ్ ఈ 45 రోజుల్లో నోట్స్ ప్రిపరేషన్ చేసుకోవడం కానివ్వండి, కోచింగ్కి వెళ్ళడం కానివ్వండి, మీ యొక్క టెట్ మార్క్స్ గురించి కానివ్వండి, ఏమీ కూడా ఈ మూడు అంశాలు ఆలోచించకండి. ఈ మూడు అంశాలు ఆలోచించకండి. ఏంటి కోచింగ్ వెళ్ళాలా వద్దా, వెళ్తే ఎలా ఉంటుందో, వదిలిపెట్టేసి 45 డేస్ టైమే గుర్తుపెట్టుకోండి. మీరు కోచింగ్కి వెళ్ళి అక్కడ ర్యాపిడ్గా చెప్తారు, నెంబర్ ఆఫ్ అవర్స్ ఎక్కువ కూర్చుంటారు. దాదాపుగా నాకు తెలిసి ఇప్పుడు 45 డేస్లో అసలు DSC సిలబస్ కంప్లీట్ కావడం అనేది ఇంపాసిబుల్ నాకు తెలిసినంతవరకు అయితే. సో ఏమైనా ఒక 10 గంటలు 12 గంటలు కూర్చోబెట్టి చెప్పారనుకోండి, అసలు మైండ్లోకి ఇంకా స్ట్రెస్ అయిపోతుంది చాలా. సో కాబట్టి కోచింగ్కి వెళ్లకుండా ఉండడం బెటర్ నా అడ్వైజ్ అండి, యాజ్ పర్ my opinion ఏంటంటే. సో ఆల్రెడీ మీరు చదివి ఉంటారు ఎన్ని రోజులు, దాన్ని రివైజ్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చదవండి. సో మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేయండి. సో ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు నోట్స్ ప్రిపేర్ చేసుకోకండి. నోట్స్ ప్రిపేర్ చేసుకోమన్నారు కదా సార్ మీరే అంటే, మనకు టైం ఉంటే నేను కొన్ని నెలల క్రితం నుండి చెప్తున్నాను నోట్స్ ప్రిపేర్ ఇలా చేసుకుంటే బాగుంటుంది, ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను మొదలుపెట్టి నోట్స్ ప్రిపేర్ చేసుకుంటాను, అది ఇంపాసిబుల్ అండి. నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం వెరీ వెరీ ఇంపాసిబుల్ కాబట్టి దాన్ని పక్కా పెట్టేసేయండి. ఒకవేళ మీరు ఆల్రెడీ నోట్స్ తయారు చేస్తున్నట్లయితే అరౌండ్ ఒక 50% వరకు నోట్స్ కంప్లీట్ చేశాను సార్ అంటే మిగిలినటువంటి 50% నోట్స్ కూడా కంప్లీట్ చేయకండి, వదిలిపెట్టండి. ఏం చేస్తారు అంటే టెక్స్ట్ బుక్లో అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళండి. ఆల్రెడీ మీరు 50% నోట్స్ ప్రిపేర్ చేశారు కదా, మీకు కీ పాయింట్స్ ఎలా నోట్ చేసుకోవాలో అర్థమవుతుంది కదా, అవే కీ పాయింట్స్ని టెక్స్ట్ బుక్లో చదువుకుంటూ అండర్లైన్ చేసుకోండి తప్ప నోట్స్ జోలికి వెళ్ళకండి. వెళ్తే ఏమవుతుందంటే మీకు ఉన్నటువంటి 45 డేస్లో సిలబస్ కంప్లీట్ కాదు, మీరు చదవడం కాదు, రివిజన్ చేయడం కాదు.
కాబట్టి నోట్స్ ప్రిపరేషన్ ఏంటో డ్రాప్ చేసేయండి దాన్ని. అండ్ మరొకటి ఏంటంటే చాలామంది ఫోన్ కాల్స్లో సార్ ఈ 45 డేస్లో అది కాకుండా టెన్షన్ ఏంటంటే మా టెట్ మార్క్స్ ఉన్నాయి సార్, అసలు కంప్లీట్ కాగలుగుతామా, పక్క పెట్టేసిన మన ముందైతే ఏం ఛాన్స్ లేదు కదా, మన ముందు టెట్ ఉన్నది, రాసుకోవడానికి అవకాశం ఉంది అంటే టెట్ గురించి ఆలోచిద్దాం, దాని గురించి ఎలా ప్లాన్ చేయాలో చేసుకుందాం. మన దగ్గర టెట్ ఆప్షన్ లేదు, డైరెక్ట్ డిఎస్సినే ఉంది. కాబట్టి టెట్ గురించి ఆలోచన వద్దు. మీరు మినిమంగా క్వాలిఫై అయినా 60 వచ్చినాయి, లేకుంటే 75 వచ్చినాయి, లేకుంటే 90 వచ్చినాయి, ఇవి వచ్చినా కానీ మనం చేసేది ఏం లేదు. కాబట్టి మన ముందు ఆల్టర్నేట్ లేదు. కాబట్టి DSC గురించే ఆలోచించండి, DSC గురించే శ్రమపడండి. అర్థమవుతుందా? సో దీని గురించి ఆలోచించి అన్నెసెసరీగా టైం అయితే వేస్ట్ చేసుకోకండి. సార్ నాకు 90 మార్కులు, నేను 130, మా ఫ్రెండ్కి 130 ఆయనతో పోటీ పడతానంటే ఆల్టర్నేట్ లేదు కదా. ఆల్టర్నేట్ ఉంటే ఆలోచిద్దాం, టెట్ రాసుకుందాం, నేను కూడా 120 లేదు, మన ముందు ఛాన్స్ లేదు. కాబట్టి మీకు ఎన్ని మార్క్స్ ఉన్నాయి టెట్ గురించి అసలు మర్చిపోండి. మీ బ్రెయిన్ నుంచి పూర్తిగా 100% ఆ టెట్ నుంచి పక్క పెట్టేసేయండి. మీ బ్రెయిన్లో ఎంతసేపటికి ఇప్పుడు DSC గురించే ఉండాలి ఆలోచన, DSC సిలబసే ఉండాలి, DSCనే చదువుతుండాలి, DSCనే రివిజన్ చేస్తూ ఉండాలి తప్ప టెట్ గురించి వద్దు. సో కాబట్టి అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. అండ్ ఇన్ కేస్ మీరు ఏదైనా పార్ట్ టైం జాబ్ చేస్తున్నారనుకోండి, వదిలిపెట్టేసేయండి, నేను చెప్తున్నాను, వదిలిపెట్టేసి 100%. ఆల్రెడీ నేను పర్ఫెక్ట్గా చదివి ఉన్నాను సార్, నాకు ఈ పార్ట్ టైం జాబ్ ఏదైతే డిస్టర్బెన్స్ చేస్తుంది అంటే ఈ పార్ట్ టైం జాబ్ని వదిలిపెట్టేసి, ఇది కాకుండా 10 దొరుకుతాయి, ఓకేనా? సో అనవసరంగా ఏంటంటే పార్ట్ టైం జాబ్ చేయడానికి మీకు ఇప్పుడు టైం వేస్ట్ అవుతుంది. వెరీ ప్రీషియస్ అండి నేను చెప్తున్నా. ఈ 45 డేస్ ఏదైతే ఉన్నాయో గోల్డెన్ టైం మీ లైఫ్లో వెరీ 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 ప్రీషియస్. ఈ 45 డేస్ని ఎవరైతే ప్రాపర్గా యూస్ చేసుకుంటారో వాళ్ళ లైఫ్ ఒక రేంజ్లో ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, జాబ్ రావడం వాళ్ళకి రేంజ్ అనేది వేరు ఉంటుంది. లేదు నేను ఏదైనా అల్లా టప్పా గడిపేస్తుంటా, నా పని నేను చేసుకుంటే 45 డేస్ని అలా చదివేస్తూ ఉంటాను ఆడుతూ పాడుతూ అంటే అది కాదు. మీకు ఒకవేళ ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉందనుకోండి, ఎక్కడన్నా కొంచెం అప్పు తెచ్చుకోవడమో లేకుంటే ఎక్కడి నుండో అరేంజ్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి, లేదు సార్ అలా కుదరదు అంటే మీరు ఒక 8 అవర్స్ జాబ్ చేసేటువంటి జాబ్ ఏదైతే ఉందో ఒక 2 hours 3 hours 4 hours చేసేటువంటి చిన్న జాబ్ ఏదైనా ఉంటే దేవులు ఆడుకోండి. సో నేనేమంటున్నానంటే నా అడ్వైజ్ ఏంటంటే పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు, ఫైనాన్షియల్గా నడవదు, చేస్తేనే కుదురుతుందంటే, అయినప్పటికీ కూడా నేనేం అడ్వైజ్ చేస్తున్నానంటే మీకు ఒకవేళ అంటే నేను పర్ఫెక్ట్గా చదివాను సార్, 100% పర్ఫెక్ట్ ఉన్నాను, DSC కొట్టగలుగుతాను అన్నా అనుకోండి, సో జాబ్ వదిలిపెట్టేసాను, నేను చెప్తున్నాను వదిలిపెట్టేసండి 45 డేస్. ఇంకా ఈ లోకంతో మీకు సంబంధం, ప్రపంచంతో సంబంధం, మీరు DSC, మీరు DSC, మీరు DSC, ఈ ఆలోచన తప్ప ఇంకోటి ఉండకూడదండి.
అండ్ నెక్స్ట్ మీరు చదివే క్రమంలో కంపల్సరీ ఏంటంటే ఫస్ట్ కంటెంట్ చదవండి, అండ్ మెథడాలజీ చదవండి, అండ్ ఎడ్యుకేషనల్ సైకాలజీ చదవండి. నెక్స్ట్ ఎందుకు పిఏ అంటారంటే ఎడ్యుకేషనల్ సైకాలజీ అని మనకు చాప్టర్స్ అన్ని చాలా తక్కువగా ఉన్నాయి, ఆల్మోస్ట్ సేమ్ వెయిటేజ్ ఉంటుంది కాబట్టి ఎడ్యుకేషనల్ సైకాలజీ చదవండి, అండ్ విద్యా దృక్పథాలు చదవండి, అండ్ then current affairs చదవండి. చివరగా మాత్రమే జీకేకి ప్రయారిటీ ఇవ్వండి, చివరగా మాత్రమే జీకేకి ప్రయారిటీ ఇవ్వండి. సో నేను ఇవన్నీ కూడా ఎలా ఎలా చదవాలి అనేది క్లియర్ కట్గా చెప్తాను. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే ఇక సిలబస్ పైన కూడా చాలా క్లియర్ కట్గా మీకు చెప్తాను, సిలబస్ చెప్తాను, నోటిఫికేషన్ చెప్తాను, ఎవ్రీథింగ్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మీరు వరీ కావాల్సిందే, ఈ 45 డేస్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మీ ముందు నేను ఉంటానండి, ఖచ్చితంగా మీ ముందుండి నడిపిస్తాను. నన్ను నమ్మండి, నేను చెప్తాను, నన్ను నమ్మండి. మీరు ఎలాంటి టెన్షన్ పడకండి, సిలబస్ పూర్తి చేసేటట్లుగా ప్రశాంతంగా మీరు పరీక్ష రాసేటట్టుగా చూసేటువంటి బాధ్యత నాది. సో ఎందుకంటే నేను సేమ్ ఇప్పుడు ఏ టైం దాదాపుగా 1:30 ఉండొచ్చేమో మేబీ. ఇప్పుడు లాస్ట్ టైం తెలంగాణ DSC రాసే అభ్యర్థులకు కూడా నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉందన్నప్పుడు కూడా, నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉందన్నప్పుడు, బయోసైన్స్ ఎగ్జామ్ ఉన్నప్పుడు నేను ఆల్మోస్ట్ ఇదే టైంలో చేశానండి. మీరు చూస్తుండొచ్చు వీడియో, నాకు తెలిసి ఇదే టైంలో చేశాను, నైట్ అవర్స్లోనే చేశాను. సార్ ఇంత లేటుగా పెట్టారు అన్నారు, కానీ లేటుగా పెట్టినా కొంతమంది చూశారు. అసలు ఎగ్జామ్ ఎలా రాయాలో, ఎక్కడ స్టార్ట్ చేయాలో కూడా చెప్పాను. సో అలా నేను మళ్ళీ కూడా అష్యూరెన్స్ ఇస్తున్నాను మీకు, మీరు ఆన్లైన్ ఎగ్జామ్ DSC exam రేపు అనే వరకు మీ వెంట ఉంటాను, మీ వెన్నంటే ఉంటాను, గుర్తుపెట్టుకోండి. నన్ను నమ్మండి, నన్ను నమ్మండి, మిమ్మల్ని నడిపించేటువంటి బాధ్యత నాది. ఈ 65 రోజులు మీరు ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలా చదవాలి, ఎలా చదివితే బాగుంటుంది, మీరు చేసేటువంటి తప్పులేంటి 45 డేస్లో, అండ్ ఫర్దర్గా నెక్స్ట్ ఎగ్జామ్లో ఏం తప్పులు చేస్తారు, సో ఇలాంటి ప్రతి ఒక్క విషయంలో కూడా ఎవ్రీ ఆస్పెక్ట్లో కూడా మిమ్మల్ని 100% గైడ్ చేస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి బాధ్యత నాది. నన్ను నమ్మండి. ఇక్కడైతే ఫొటోస్ కనపడుతున్నాయి, ఆ ఫొటోస్లో ఎవరైతే ఈ ఛానల్ని ఫాలో అయితే ఏపీ వాళ్ళ ఫొటోస్ ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అయ్యేటువంటి ఏపీ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ ఛాలెంజ్ చేస్తున్నాను. నేను లాస్ట్ టైం తెలంగాణ వాళ్ళకు కూడా ఛాలెంజ్ చేశాను, తెలంగాణలో కూడా ఛాలెంజ్ చేశాను. మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా జాబ్స్ కొడతారు. నేను మళ్ళీ కూడా ఛాలెంజ్ చేస్తున్నాను, ఇక్కడ కూడా ఛాలెంజ్ చేస్తున్నాను. AP school assistant bioscience open challenge చేస్తున్నానండి. AP school assistant bioscience rankers job కొట్టేది కూడా మన ఛానల్ని ఫాలో అయ్యేవారే. ఖచ్చితంగా నెక్స్ట్ వాళ్ళతోటి ఇంటర్వ్యూస్ ఉంటాయి, వాళ్ళ యొక్క ఫొటోస్ అనేవి ఇక్కడ డిస్ప్లే అయితే 100% ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, రైట్? సో కాబట్టి నన్ను నమ్మండి, నా మీద నమ్మకం ఉంచండి, మిమ్మల్ని గైడ్ చేసే బాధ్యత నాది, మీ చేయి పట్టుకొని మిమ్మల్ని ముందుకు నడిపించేటువంటి బాధ్యత నాది, మీ చేత జాబ్ కొట్టించేటువంటి బాధ్యత నాది. 100% డ్యామ్ షూర్గా చెప్తున్నాను, ఓకేనా? సో ఎవ్వరు కూడా టెన్షన్ పడకండి. సో ఎక్కడ ప్రాబ్లం ఉన్నది ఏంటని చూసుకోండి. సో నేను ఫర్దర్గా ఈ 45 డేస్ ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదో కూడా నేను డెఫినెట్గా గైడ్ చేస్తాను. మ్యాక్సిమం ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు వీలైనప్పుడల్లా మీకు వీడియోస్ పెడుతూ ఉంటాను. సో అంతేకాకుండా మీకు ఎలాంటి వీడియోలు అవసరం ఉంటాయి 45 డేస్లో, ఎలాంటి వీడియోలు అవసరం ఉంటే కంపల్సరీ కామెంట్లో మెన్షన్ చేయండి. నేను ఎక్కువ డిమాండ్ ఉన్నటువంటి వీడియో ఏదైతే, ఎక్కువ యూస్ఫుల్, ఎక్కువ మందికి యూస్ఫుల్గా ఉన్నటువంటి వీడియో ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకున్న మ్యాటర్ని, ఆ యొక్క విషయాన్ని సెలెక్ట్ చేసుకుని ఆ విషయం పైన డిస్కస్ చేయడానికి అయితే ప్రయత్నిద్దామండి. సో ఈ విధంగా ఉన్నట్లయితే మీరు 45 డేస్ కామ్ డౌన్ కావచ్చు. ఫస్ట్ కామ్ డౌన్ కాండి, అంతే, that's it. Calm down అయితేనే పని అవుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కూల్ డౌన్ అయితేనే మీరు 45 డేస్ ప్రాపర్గా యూజ్ చేసుకున్నారు. 45 డేస్ అనేవి వెరీ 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 ప్రీషియస్ అండి, వెరీ ప్రీషియస్. మన లైఫ్లో వెరీ ప్రీషియస్. మన ఫ్యామిలీ మెంబర్స్కి ఒక లెవెల్కి తీసుకెళ్ళాలంటే, మనం ఆర్థికంగా స్థిరపడాలంటే, మనకు సమాజంలో గౌరవం దక్కాలంటే ఈ 45 డేస్ టెన్షన్ పడకుండా ఇన్ని రోజులు చదివారు, cool down, calm down, calm down, calm down. Calm down అయితేనే మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. కామ్ డౌన్ అయితేనే సమాజంలో వాల్యూ వస్తుంది. కామ్ డౌన్ అయితేనే మన ఆర్థిక సమస్యలు తీరుతాయి. మీరు 45 డేస్ కామ్ డౌన్ అయితేనే మన పిల్లల్ని వేరే లెవెల్కి తీసుకెళ్ళొచ్చు. కామ్ డౌన్ అయితేనే మన లైఫ్ స్టైల్ చేంజ్ అవుతుంది. కామ్ డౌన్ అయితేనే జాబ్ వస్తుంది. సో ఇవన్నీ జరగాలంటే ఫస్ట్ ఏంటి? కామ్ డౌన్ కావడం. సో ప్రాబ్లం ఎక్కడుంది, మీ టెన్షన్ కారణం ఏంటి, అక్కడనే టార్గెట్ చేయండి, అక్కడనే ఫోకస్ పెట్టండి, దాన్ని షూట్ చేయండి. అంతే తప్ప ఎక్కడో ఇలా ఇలా పెట్టేస్తామనుకోండి, అంతా జిగ్జాగ్ అయిపోతుంది, లైఫ్ మొత్తం కూడా స్పాయిల్ అవుతూ ఉంటుంది. కాబట్టి నేను ఆస్పిరెంట్స్కి రిక్వెస్ట్ చేశానంటే calm down, calm down, calm down, calm down అయితేనే మనం నెక్స్ట్ జాబ్ సాధించడానికి ఛాన్స్ ఉంది. రైట్? వీడియో యూస్ఫుల్ ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ డిస్క్రిప్షన్లో అదేవిధంగా ప్లేస్టోర్లో KK Biology అటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. దాంట్లో డెమో వీడియోస్ ఉంటాయి చూడండి, DSCకి సంబంధించినటువంటి. అవి ఓకే అనిపిస్తే then you can go for the course. And ఇక్కడ కనపడే వాళ్ళంతా కూడా లాస్ట్ తెలంగాణ DSCలో ర్యాంక్ సాధించినటువంటి అభ్యర్థులండి. సో వాళ్ళందరూ కూడా జాబ్ సాధించేసి వాళ్ళ అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుంటూ పిక్స్ పెట్టారు. నెక్స్ట్ మీరు కూడా ఇలాంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఖచ్చితంగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న ఆ ప్లేస్లో ఖచ్చితంగా మీ ఫొటోస్ అనేవి డిస్ప్లే కావడం జరుగుతుంది. I wish you all the best. Meet in the next session. Till next session, have great day.